అనగనగా ఒక పెద్ద అడవిలో ఒక చురుకైన కుందేలు మరియు ఓపికతో నడిచే తాబేలు ఉన్నారు. కుందేలు చాలా వేగంగా పరిగెడుతుంది, కాని తాబేలు నెమ్మదిగా, మెల్లగా నడుస్తుంది. ఒకరోజు కుందేలు తాబేలును చూసి నవ్వుతూ ఎగతాళిగా, ఇంత నెమ్మదిగా నడుస్తున్నావు, ఏం సాధిస్తావ్ ఇలా అయితే అనింది. దానికి తాబేలు, ఓపికతో చేస్తే ఏదైనా సాధించొచ్చు అని బదులు ఇచ్చింది. ఇది విన్న కుందేలు పొగరుతో, సరే మరి రన్నింగ్ రేస్ పెట్టుకుందామా, ఓపికతో గెలిచి చూపించు అని సరదాగా అడిగింది. దానికి తాబేలు నవ్వుతూ, సరే చూద్దాం ఎవరు గెలుస్తారో అని అంగీకరించింది. రేసు ప్రారంభమైంది. కుందేలు వేగంగా దూసుకెళ్ళింది. తాబేలు మెల్లగా కదులుతూ ముందుకు సాగింది. కొంత దూరం వెళ్ళిన తరువాత కుందేలు వెనక్కి తిరిగి తాబేలు చాలా వెనుక ఉండటం చూసి, ఇదా నన్ను ఓడించేది అని నవ్వుకుని, కాస్త విశ్రాంతి తీసుకుందాం అని ఓ చెట్టు కింద పడుకుంది. కాని తాబేలు అలసిపోకుండా ఓపికగా నెమ్మదిగా నడుస్తూ ముందుకు సాగింది. కొంత సమయం తర్వాత తాబేలు కుందేలు నిద్రిస్తున్న చోటుకి చేరుకుంది. కాని తాబేలు ఆగకుండా అదే ఉత్సాహంతో ముందుకు సాగింది. అంతలోనే తాబేలు లక్ష్యానికి చేరుకుంది. కుందేలు మెలకువ వచ్చి చూస్తే తాబేలు గెలిచింది. అది ఆశ్చర్యంతో సిగ్గుతో తలదించుకుంది. మోరల్ ఆఫ్ the story: నెమ్మదిగా అయినా ఓపికతో ముందుకు సాగితే విజయం మనదే. ఆతురత కంటే పట్టుదల ఆలోచన ముఖ్యం.